మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని ప్రభుత్వ chief whip Mudunuri Prasadaraju, MLC Kauru Srinivas, DCCB chairman PVL Narasimharaju అన్నారు. ఉండి నియోజకవర్గంలో 2 కోట్ల 10 లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను మంగళవారం ప్రారంభించారు. మండల అధ్యక్షులు భూపతిరాజు సత్యనారాయణరాజు చంటిరాజు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. పాలకోడేరు, వేండ్ర, కొండేపూడి, పెన్నాడ అగ్రహారం గ్రామాల్లో నిర్మించిన సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ భవనాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెనుమెచ్చ వెంకటరాజు, శ్రీనివాసరాజు, కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు, సర్పంచుల ఛాంబర్ అధ్యక్ష కార్యదర్శులు భూపతిరాజు వంశీకృష్ణంరాజు, బొల్లా శ్రీనివాస్, వైస్ ఎంపీపీ ఆదాడ లక్ష్మీ తులసి, చోడాదాసి నరేష్, ఇంజేటి మరియమ్మ, కడలి నాగేశ్వరి, చింతపల్లి వెంకటనారాయణ, చెల్లా అనూష, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యురాలు డాక్టర్ స్వర్ణలత, ఉప సర్పంచులు దెందుకూరి వెంకటరాజు, పెనుమెచ్చ సీతారామరాజు, సుబ్బరాజు, జాలే సునీత, దాసరి దయామణి, పాలా రాధాకృష్ణ, బొక్కా రాంబాబు, అంగరాజు సత్యబాబు, శివకోడు హనుమంతరావు, చెల్లబోయిన పాపారావు, సాగిరాజు హరివర్మ, దుండి అశోక్ బాబు, సామంతపూడి బాబు మరియు ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
Sir sir.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.